Kathamanjari శ్రావ్య సంచిక, డిసెంబర్ 2024. పరిష్కారం కథ. రచన పి. రాజేంద్రప్రసాద్ గారు. పఠనం భమిడిపాటి శరత్ జ్యోత్స్న. ఆ రోజు సాయంకాలం పూట ఇంటి బయట చిన్న గార్డెన్లోని సన్నజాజి పందిరి పక్కన కుర్చీ వేసుకుని కూర్చుని పేపర్ చూస్తూ ఉన్నాను. సన్నజాజుల సుగంధం మత్తుగొలుపుతూ అలా అలా నన్ను ఏదో లోకాల్లోకి తీసుకెళ్తోంది. గేటు తెరిచిన చప్పుడికి తలెత్తి చూశాను. మా అమ్మాయి శాంతి, దాని కూతురు 6 ఏళ్ల సుదీప్తి లోపలికొచ్చారు. ఏమండి చిన్నమ్మగారు, బాగేనా? కుశలం అడిగింది తోటలో ఎండుటాకులు తుడిచి శుభ్రం చేస్తున్న మా పనమ్మాయి రత్తాలు. బాగేనన్నట్టు తలాడిస్తూ చిరునవ్వు నవ్వి లోపలికొచ్చింది మా అమ్మాయి. ఆ అమ్మమ్మని చూడగానే ఒళ్ళోకి దూకింది మనవరాలు. నేను కూడా దాన్ని దగ్గరికి తీసుకుని హత్తుకుని ముద్దిచ్చాను. ఏ, అమ్మమ్మ మీద అలా పడకూడదు, బుద్ధిగా పక్కన కూర్చో అంటూ కూతుర్ని కసిరింది మా అమ్మాయి శాంతి. పర్వాలేదులేమ్మా, ఏమి కాదులే అంటూనే, ఏమిటి విశేషాలు, అల్లుడుగారు ఇంటికొచ్చేసే టైం కదా, నువ్విలా వచ్చావేంటి అని అడిగాను నేను. లేదమ్మా, ఆయన కొలీగ్ ఒక ఆయనకి ప్రమోషన్ వస్తే హోటల్లో పార్టీ ఇస్తున్నారట. రేపు ఆదివారం కదా, అక్కడి నుంచి ఇటే వస్తానన్నారు. ముందుగా నేను వచ్చేశాను అంది శాంతి. పోన్లేమ్మా, ఊళ్ళోనే ఉన్నా నెలకోసారి కూడా రావడం లేదు, ఈ వంకనన్నా వచ్చావు చాలు అన్నాను కొంచెం కోపంగా నిష్ఠూరంగా. ఎలాగోలా వచ్చాను కదా, తిట్టకు, తినడానికి ఏమైనా పెట్టు అంటూ కూర్చుంది తను. అయ్యో నా మతిమండా అనుకుంటూ మధ్యాహ్నమే చేసిన చేగోడీలిద్దరికీ పెట్టి, ఇప్పుడు చెప్పవే ఏమిటి విశేషాలు అంటూ కూర్చున్నాను. అంటూ ఒక నిట్టూర్పు విడిచింది మా శాంతి. అదేంటే ఏమైంది ఒక్కసారి అలా నిట్టూర్చావు అన్నాను ఆందోళనగా. ఏం లేదులేమ్మా, దీనికి 6 ఏళ్ళు వస్తున్నాయి కదా, తమ్ముడో చెల్లో కావాలంటోంది మొదలుపెట్టింది తను. అయితే ఏం పోయింది కను అన్నాను సరదాగా నవ్వుతూ. నీకు అలాగే ఉంటుందమ్మా, ఈయనేమో బాబు అయితేనే కనాలి, అమ్మాయి అయితే వద్దు అన్నారు ఒక రోజున. అది ఎలాగా అని అడిగితే మనసుంటే మార్గం ఉంటుంది అంటూ నా వైపు సీరియస్గా చూసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను ఆయన ఉద్దేశం ఏమై ఉంటుందా అని చాలా ఆలోచించాను. లీలగా అనుమానం వచ్చింది. అదే పెనుభూతమై మనసును తొలిచేసింది. ఆయన ఆఫీస్ నుంచి రాగానే మీ ఉద్దేశం ఏమిటి అని గట్టిగానే అడిగాను. మంచి ఉద్దేశమే అని మాత్రం చెప్పేసి ఆ రోజంతా మరి నాతో మాట్లాడలేదు. ఎలా పడనమ్మా ఈయనతో? ఒకవైపు చూస్తే నాకు ఆల్రెడీ 34 వచ్చేశాయా, ఇంకా ఆలస్యం చేస్తే మంచిది కాదు కదమ్మా. ఇదమ్మా నా సమస్య, పరిష్కారం ఏమైనా చెప్పగలవా?
క్లిష్టమైన ప్రశ్నే వేసింది శాంతి. నేను అవాక్కైపోయాను. ఉన్నమతి పోయింది. మా శాంతికి అనుకోకుండా చిన్న వయసులోనే మొదటి భర్త పోయాడని తెలిసి తనని ఎంతో ఆదర్శంతో పెళ్లి చేసుకున్న అనిరుద్ధైన ఇతను గర్భస్రావం అనేది చట్టవిరుద్ధమని తెలిసి కూడా అందుకు సలహా ఇవ్వడమేమిటి? తను అలా ఎందుకు అనాల్సొచ్చింది? ఆలోచిస్తున్న కొద్దీ అంతా గందరగోళంగా గజిబిజిగా అనిపించసాగింది. నా సలహా కోసం ఆందోళనగా వేచి చూస్తున్న శాంతికి నా మొహం చూడగానే ఏమీ చేయలేనని, మరేమీ చెప్పలేనని అర్థమైపోయింది. తనే మళ్ళీ అంది, పోనీలేమ్మా, ఇది నువ్వు కూడా చెప్పలేవులే, నేనే ఏదో ఆలోచిస్తాను అంటూ ఏదో ఇంకా అనబోతూ ఉండగానే కారు ఆగిన శబ్దం వినిపించింది. ఒక నిమిషంలో గేటు తెరుచుకుని అల్లుడుగారు లోపలికొచ్చారు. ఆటోమేటిక్గా నోటికి తాళం వేసింది శాంతి. నేను కూర్చున్న కుర్చీలోంచి లేచి, రండి అల్లుడు గారు రండి, చాలా రోజులకొచ్చారు అంటూ లోపలికి దారితీశాను. అంతటితో ఆ సంభాషణకు తెరపడింది. సమస్యకి అప్పటికి పాజ్ పెట్టాం గాని అదసలు తీరేదెలా అని ఆ రాత్రంతా ఆలోచిస్తూనే ఉన్నాను. సర్ది చెప్పడానికే అతడు కొడుకు కాదు, అల్లుడు. పైగా చదువులేని మూర్ఖుడుగాడు. పెద్ద పెద్ద చదువులు చదివి లక్షల జీతం సంపాదించుకునే ఆఫీసరు. ఏమని చెప్పను, ఎలా చెప్పను? రాత్రంతా నిద్రలేక ఏ తెల్లవారుజాముకో కునుకుపట్టింది. ఇంట్లో అల్లుడు కూతురు ఉన్నారన్న విషయం మర్చిపోయి మొత్తులా నిద్రపోయాను. తీరా లేచి బెడ్రూంలోంచి బయటకు వచ్చేసరికి అల్లుడుగారు మావారు కలిసి కబుర్లాడుకుంటూ కాఫీ తాగుతున్నారు. అంటే అమ్మాయే కాఫీ కలిపిచ్చిందన్నమాట అనుకుంటూ కొంచెం బిడియంగానే లేచారా అల్లుడుగారు అంటూ పలకరించాను. బదులుగా, అత్తయ్యగారు ఏమి కంగారు పడకండి, మీ అమ్మాయి ఇద్దరికీ కాఫీ కూడా కల్పించింది, మీ పనులు నెమ్మదిగా కానివ్వండి నవ్వుతూ అన్నాడు అల్లుడుగారు. హడావుడిగా కాలకృత్యాలు తీర్చుకుని వాళ్లతో పాటు జాయిన్ అయ్యాను నేను. అప్పటికి శాంతి కూడా అందరికీ టిఫిన్లు తీసుకుని వచ్చి కూర్చుంది. కొద్దిసేపు ఆ మాట ఈ మాట అయ్యాక విషయం ఎలా కదుపుదామా అని ఆలోచిస్తున్న టైంలో అల్లుడే అనుకోకుండా విషయం కదిపారు. అయితే అత్తయ్యగారు, మీ అమ్మాయి విషయం చెప్పి ఉంటుందనుకుంటున్నాను. నా గొంతులో పచ్చి వెలక్కాయ పడింది. రాత్రి నా ద్వారా విషయం తెలుసుకున్న మా వారి పరిస్థితి కూడా అందుకు భిన్నంగా లేదు. తెల్లబోయి ఏం మాట్లాడాలా అన్నట్టు నా వైపు నిస్సహాయంగా చూశారు. నేనే గొంతు పెగుల్చుకుని అన్నాను, బాబూ మరి మీరేదో అన్నారట, తనేది తెలియక సతమతమవుతోంది అల్లుడుగారు. మాట మధ్యలోనే అల్లుడుగారు అందుకున్నారు. ఏంటత్తయ్యగారు, ఇందులో తను అంత సతమతమవ్వాల్సిందే ఉంది? నేనేమన్నాను? మాకు ఆల్రెడీ ఒక ఆడపిల్ల ఉంది కాబట్టి ఈసారి మగపిల్లవాడే కావాలన్నాను. ఇందులో తప్పే ఉంది చెప్పండి, డిమాండింగ్గా అడిగాడు అనిరుద్. ఈసారి మావారు గొంతు సవరించుకుని, అంటే బాబు అది మన చేతుల్లో లేంది కదా, మరీ అంత పట్టుబడితే ఎలాగా అని అంటూ ఇంకా ఏదో చెప్పబోయారు.
ఆయన మాట సగంలో ఉండగానే కట్ చేశారు అల్లుడుగారు. మన చేతుల్లో లేంది ఏది నేను చెప్పలేదు మావయ్య గారు. అన్నీ మనకు సాధ్యమయ్యేవే చెప్పాను. ఏమిటి చట్టవిరుద్ధమైన పనులు చేయమనా మీరు చెప్పేది? కయ్యమని లేచింది శాంతి. హలో మేడం, నేను చెప్పిన మాటలో నీకు ఇదే ఇంతే అర్థమైందన్నమాట. నీలాగా ఎంతో చదువుకున్న వాళ్ళు కూడా మామూలు మాటలకి ఇలాంటి అర్థాలు తీసుకుంటే ఇంకా ఏమాత్రం చదువులేని రత్తాల్లాంటి వాళ్ళు ఏమర్థం తీసుకుంటారు అంటే? సందిగ్ధంగా అడిగింది శాంతి. అంటే ఏమిటో 2 నిమిషాలు ఆగితే అందరికీ తెలుస్తుంది అంటూ టేబుల్ మీదున్న సెల్ తీసి ఎవరికో డయల్ చేశారు అల్లుడుగారు. హలో, ఏమా వస్తున్నావు కదా, తొందరగా రా, ఇక్కడ కొంపలు మునిగేలా ఉన్నాయి చిరునవ్వు నవ్వుతూ ఫోన్ పెట్టేశాడాయన. మౌన ప్రేక్షకులుగా మిగిలిపోయిన మమ్మల్ని చూస్తూ, అత్తయ్య గారు మావయ్య గారు ముందర బ్రేక్ఫాస్ట్ కానివ్వండి అన్నాడు నవ్వుతూ. మౌనంగా టిఫిన్లు ముగించాం. శాంతి టీ తీసుకొచ్చింది. టీ కప్పులు అందరికీ అందించి తను కూర్చునేలోపు హఠాత్తుగా ఎక్కడి నుంచి వచ్చిందో తెలియకుండా రత్తాలు ఊడిపడింది. తన కూడా ఒక 5-6 ఏళ్ల కుర్రాడొకడు. ఏంటి రత్తాలు, పొద్దున్నే ఇంటి పని అంతా చేసేశావు కదా, వేరే ఏమన్నా అవసరం పడిందా అడిగాను నేను. లేదమ్మగోరు, చిన్నయ్య గారు పిలిపించారు. చిన్నయ్య గారెవరే అని మాట మధ్యలోనే అల్లుడు గారిని స్ఫురించి నాలుక కరుచుకున్నాను. పొరపాటు సరిదిద్దుకోవడానికి హడావుడిగా, అవును ఈ కుర్రాడెవడే, ఇంతకు ముందెప్పుడు నీ కూడా చూడలేదు అన్నాను. నా కొడుకేనమ్మగారు అని రత్తాలు, మా అమ్మ అని ఆ కుర్రాడు ఒకేసారి అన్నారు. ఆశ్చర్యపోయాను. మా శాంతి అమెరికా నుంచి తిరిగొచ్చిన దగ్గర నుంచి, అంటే దాదాపు 8 సంవత్సరాలుగా రత్తాలు మా దగ్గర పనిచేస్తోంది. తను నీళ్ళోసుకున్నట్టు డెలివరీ అయినట్టు నేను ఎరగను. ఇప్పుడు ఉన్నట్టుండి 5-6 ఏళ్ల కుర్రాడు ఎక్కడి నుంచి ఊడిపడ్డాడో నాకు అర్థం కాలేదు. అదే మాట తన్ని అడిగాను. అమ్మగారు, పిల్లలు కావాలంటే కనడం ఒకటే మార్గం కాదు కదమ్మా. పైగా అట్టాకంటే పుట్టేది ఆడో మగో మనకి తెలియనే తెలదు. అందుకనే ఆ బాధలను లేకుండా ఈ పండులాంటి కుర్రోణ్ణి శరణాలయం నుంచి తెచ్చుకున్నానమ్మా. ఆడికి ఆకలి బాధ తీరింది, మాకు ఆడపిల్ల ఉన్నది కదమ్మా, ఒక మగపిల్లాడైతే మా ముచ్చట తీరింది. ఈ రోజుల్లో ఉన్న జనానికి తోడు మేము కనుక్కుంటా పోతే పుట్టే జనాలకు కూడా కూడు గుడ్డ ఏ గవర్నమెంట్ ఎత్తదమ్మా. మనం కూడా ఓ పాలు యోచన చేయాలి కదమ్మా. ఏటమ్మా మాట్లాడరు, నేను గిన తప్పు చేసేసినానా చెప్పండి. నాకు ఆశ్చర్యంతో ఆలోచనతో నోట మాట రాలేదు. మనస్ఫూర్తిగా అన్నాను, ఏం తప్పులేదు రత్తాలు, 100కి 100 పాళ్ళు మంచి పనిచేశావు. నీ ఆలోచన చాలా మంచిదే, నువ్వు నిజంగా గ్రేట్. దాన్ని ఇంకా ఎలా పొగడాలో నాకు అర్థం కాలేదు. అప్పుడు మా అల్లుడు అందుకున్నాడు. సూటిగా శాంతి వైపు చూస్తూ, ఇప్పటికైనా నా మాట అర్థమైందా డాక్టర్ శాంతి గారు?
ప్రపంచ దేశాలన్నింటిలో సహజ వనరులన్నీ తరిగిపోతున్నాయి. మనపాటికి మనం ఆడని మొగని నిర్ణయించుకోలేక అందుకోసం పిల్లల్ని కంటూ జనాభాని పెంచుకుంటూ పోయే కంటే ఆల్రెడీ పుట్టి నిర్భాగ్యులై బతుకుతున్న వాళ్ళకి చేయూతనందించడం కరెక్ట్ కాదా? ఏమంటావ్? రత్తాలు మనలా చదువుకుని ఉండకపోవచ్చు, కానీ మంచి విజన్ ఉన్నది. మొన్న బజార్లో వెళ్తుంటే అనుకోకుండా తను పిల్లడు కనిపించారు. ఆశ్చర్యపోయి అడిగితే ఈ విషయం తెలిసింది. వాణ్ణి తెచ్చుకుని 3 నెలలే అయిందిట. అది విన్న వెంటనే ఈ పని మనము ఎందుకు చేయకూడదు అనిపించింది. అందుకే ఇంత కథ నడిపాను నవ్వుతూ అన్నాడు. మా అల్లుణ్ణి కొద్దిసేపైనా అపార్థం చేసుకున్నందుకు సిగ్గుపడుతూ నేను మావారు ఒకేసారి లేచి మా అల్లుడి చేతులు పట్టుకున్నాం. సారీ అనిరుద్, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాం. మీ గొప్ప మనసు మాకు తెలియలేదు, మన్నించండి, ఇద్దరం ఒకేసారి అన్నాం. అయ్యయ్యో, పెద్దవాళ్ళు మీరలా అనకూడదు. పదండి, ఈరోజు మంచిది, మంచి పనిని ప్రారంభిద్దాం అన్నాడు అతను. అలాగేనండి శాంతి అంటుండగా తేలికపడ్డ మనసులతో అంతా లేచాం. అమ్మా పండగ మామూలు, చేయి చాపింది రత్తాలు. ఇప్పుడేం పండగే ఆశ్చర్యంగా అడిగాను. అదేంటమ్మా, మీ ఇంట మనోడొత్తే మాకు పండగ కాదేటమ్మగోరు మూతి తిప్పుతూ అంది రత్తాలు. అందరం మనసారా నవ్వి అలాగే లేవే అన్నాం. Kathamanjari శ్రావ్య సంచిక, డిసెంబర్ 2024. పరిష్కారం కథ. రచన పి. రాజేంద్ర ప్రసాద్ గారు. పఠనం భమిడిపాటి శరత్ జ్యోత్స్న.